నా యూట్యూబ్ జర్నీ అనేది 5 ఇయర్స్ నుంచి మొదలైందండి. 5 ఇయర్స్ నుంచి కూడా నేను లాస్ట్ ఇయర్ వరకు పూజలు, ఎన్నో పరిహారాలు, దగ్గర దగ్గర చాలా పరిహారాలు, పూజలు, అలాగే జనరల్ అవేర్నెస్ కోసం అంటే పూజల గురించి అవి కూడా చాలా విషయాలు అనేవి మీతో షేర్ చేశాను. తర్వాత అలా షేర్ చేస్తున్నప్పుడు అందులో వాడే పూజా సామాగ్రి అవ్వచ్చు. చాలా మంది అడిగే విషయం ఏంటంటే, అక్క పూజా సామాగ్రి మీరే మాకు అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుంది అక్క, ఎందుకంటే దీనికోసం మేము ప్రతి దగ్గరికి వెళ్ళి సర్చ్ చేయడం అనేది కష్టంగా ఉంది కాబట్టి మీరు మాకు ప్రొవైడ్ చేస్తే ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి నన్ను అభిమానించే కొంతమంది సబ్స్క్రైబర్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. దాంతో నేనేం చేశానంటే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 10th మనం శ్రీ పంచమి పూజా నీడ్స్ అని చెప్పేసి ఆన్లైన్ పూజా స్టోర్ అనేది స్టార్ట్ చేసాము. అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ అండి. దగ్గర దగ్గర 1300 ప్లస్ మనకి కస్టమర్స్ అయితే మనకి వచ్చారు. ఈ మధ్య కొత్త కొత్తగా వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, వ్యూవర్స్ అందరూ కూడా వాళ్ళే ఆర్డర్ చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయడం. pasupukumkuma అవ్వచ్చు, ప్రతిదీనండి, punugu, aragaja, javvadu oil, గుర్రపు నాడ, keerthimukhudu, కరుంగలి బ్రేస్లెట్స్, గోమతి చక్రం చెట్లు అయితే గోమతి చక్రాలు, తామర గింజలు, ప్రతిదీనండి. మన దగ్గర లేని వస్తువు అనేది ఉండదు. మాక్సిమం యంత్రాలతో సహా లక్ష్మీ కుబేర యంత్రం, నరఘోష యంత్రం, ఇలాగ చాలా యంత్రాలతో పాటు అన్ని కూడా మన పంచమి పూజా నీడ్స్ లో అయితే పెట్టడం జరిగింది. అయితే ఇవి నేను ముందు కొంచెంగానే స్టార్ట్ చేశాను, కానీ మనల్ని అభిమానించే వాళ్ళ అక్క ఇవి తెప్పించండి అక్క, అవి తెప్పించండి అక్క, మీరు తెప్పిస్తే బాగుంటుంది అక్క, మళ్ళీ ఇంకో దగ్గర తీసుకోవడం ఎందుకు అక్క అనడంతో ఒక్కొక్కటిగా మన పూజ ఐటమ్స్ అనేవి అలా పెరుగుతూ వచ్చాయి. దగ్గర దగ్గర 200 ప్లస్ అయితే మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఇంకా అందులో 9 రకాల కుంకుమ అయితే ఇంకా మరీ ఎక్కువ అండి. అది అసలు చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. మధ్య ధాన్యం తోరణం తీసుకొచ్చాను, అవి కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోవడం. అలాగే వెట్టివేరు వినాయకుళ్ళు అయితే అసలు నేను ఊహించలేదు అంత మంచి రెస్పాన్స్. అలాగే వెట్టివేరు మాలలు, ఇలా అన్ని రకాలు అండి, ఒకటి కాదు. అయితే కొంతమంది మధ్య నాకు కొన్ని ఫోటో పిక్స్ పెట్టి అక్క ఇది మీ దగ్గర ఉందా, అక్క ఇది మీ దగ్గర ఉందా అని అయితే అడగడం జరిగింది. అవి కొన్ని నేను నా పూజల్లో యూజ్ చేసి కొనుక్కున్నవే తెచ్చుకొని యూజ్ చేసి, నేనేమి ప్రమోషన్స్ మన ఛానల్లో స్టార్టింగ్ లో ఎప్పుడో ఒకటో రెండో ఉంటే ఉంటాయి, కానీ ఆ తర్వాత నుంచి నేను ప్రమోషన్స్ కూడా చేయడం మానేశానండి. ఎందుకంటే మెయిన్ జర్మన్ సిల్వర్ ప్రమోషన్స్ ఎక్కువ వచ్చేవన్నమాట. అవైతే నాకు చెయ్యాలని అనిపించలేదు. ఎందుకంటే అది ఎందుకో నాకు జర్మన్ సిల్వర్ అనేది పూజలకు ఉపయోగించడం అంత కరెక్ట్ కాదేమో నా మనసు కనిపించింది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే నేను ఎవరిని హర్ట్ చేయను. నాకు నా పర్సనల్ గా నచ్చలేదు కాబట్టి నేను ఆ ప్రమోషన్స్ అనేవి నేను చేయలేదండి. అయితే ఇప్పుడు ఈ మధ్య కొంతమంది ఇవి తెప్పించండి అవి తెప్పించండి అని అడుగుతున్న వాటిలో ఇతర సామాన్ అంటే బ్రాస్ ఐటమ్స్ అనేవి అడుగుతున్నాం స్టార్ట్ చేశారు. అయితే మనం మధ్య శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. మంచి రీజనబుల్ ప్రైసెస్ అయితే మీకు అందించాను. చాలా మంది తీసుకున్నారు. ఇంకా ఆర్డర్స్ అనేవి మనకి వస్తూనే ఉన్నాయి శారీస్ కూడా. నేను కొన్ని బ్రాస్ ఐటమ్స్ అయితే ఎక్కువ బడ్జెట్ పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే మంది చాలా చిన్న ప్రపంచం, చిన్న స్టోరు. అందులో వచ్చిన వాటితోటే నేను మేనేజ్ చేసుకుంటున్నానండి. నాకు యూట్యూబ్ నుంచి కూడా పెద్ద అమౌంట్ ఏమి రాదు. మహా అయితే నెలకి ఓ 1500 1300 అంతే మాత్రం వస్తుంది, అంతకన్నా ఏం రాదు. నేను కూడా బడ్జెట్ చూసుకోవాలి కాబట్టి మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి పూజా సామాగ్రిలో కొంచెం తీసి ఈ ఐటమ్స్ అయితే తెప్పించాను. ఇంత సోది ఎందుకు చెప్తున్నావు అంటే, మనం ఎప్పుడైనా సరే ఏదైనా పని ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ధైర్యంగా ముందడుగు వేసేయాలండి. ధైర్యంగా ముందడుగు వేసేయాలి. వెనకని ఆలోచించడం, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, మనం ఇలా చేస్తుంటే తప్పుగా అనుకుంటారేమో అని అనుకోని మాత్రం అస్సలు మనం వెనకడుగు వేయకూడదు. ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే హ్యాపీగా ముందడుగు ఒకటికి ఒకటి. ఒక్కసారి మనం ఎంటర్ అయ్యామంటే అందులో లోటుపాట్లు చాలా తెలుసుకున్నానండి. ఈ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కస్టమర్స్ ఎలా ఉంటారు, ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎలా పంపించాలి, అసలు ఎలా సాటిస్ఫై చేయాలి, ఇంకా భగవంతుడి దయ మీ అందరి సపోర్ట్ ఏంటో తెలియదు కానీ నాకు 99% మాత్రం ఎప్పుడు కూడా పాజిటివ్ రివ్యూస్ అనండి. ఎక్కడో ఒకటి అరకొర, అది కూడా ప్యాకింగ్ ఒక్కొక్కసారి నాకు స్టార్టింగ్ లో చేయడం వచ్చేది కాదు, దానివల్ల అవి విడిపోవడం, ఎందుకంటే పంపించడంలో విడిపోవడం అది జరగడం వల్ల చిన్నది అంతేగాని ఎప్పుడు కూడా పాజిటివ్ గానే వచ్చాయి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ఇప్పుడు నేను కొన్ని బ్రాస్ ఐటమ్స్ అయితే తెప్పించాను. అందులో ఒకటి వచ్చేసి లక్ష్మీ కుబేర పూజలు నావి ప్రీవియస్ వీడియోస్ చూస్తే అందులో నేను లక్ష్మీ కుబేర కుండ అనేది ఒకటి యూజ్ చేశానండి. అది చాలా మంది అడిగారు. అవి పర్టికులర్ గా దానికోసం నేను సర్చ్ చేసి తిరగడం వల్ల నేను ఈ పూజ ఐటమ్స్ కూడా పర్వాలేదు అని చెప్పేసి ఎక్కువ మార్జిన్ వేసుకోలేదండి వీటి మీద. నేను మీకు పూజా సామాగ్రి అయినా ఇదైనా అంతే, మీకు తక్కువ మార్జిన్ తోటే మంచి ప్రోడక్ట్స్ అందించాలని మంచి బ్రాస్ ఉన్న ఐటమ్స్ నేను తీసుకొచ్చాను. అయితే అవేంటో చూపిస్తాను. ఈ రోజు అయితే కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి మీకు అవసరం అనిపిస్తే. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుంది. మీలో ఎవరికైనా ఏమైనా కావాలి, శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే www.sripanchamipujaneeds.in లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. రండి, ఇప్పుడు నేను పూజ ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్రాస్ కాదండి, ఇది గ్లాస్ ఐటమ్ అన్నమాట. అంటే మనకి ఫైబర్ టైప్ లో ఉంటుంది. ఇది మనం లక్ష్మీ కుబేర పూజలో వాడుతూ ఉంటాం ఎక్కువగా.
నేను ఎక్కువగా వాడేది మా పూజ గదిలో కూడా కంపల్సరీ ఉండేది. పూజ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ మధ్య పూజ వీడియోస్ తీయడానికి నాకు అస్సలు టైం కుదరట్లేదండి. మీ బిజినెస్ వల్ల అన్ని నేనే చూసుకోవడం వల్ల. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు, హస్బెండ్ డిస్టర్బ్ చేయకూడదు, అలాగే అమ్మా నాన్న ఎవరిని మనం డిస్టర్బ్ చేయకూడదండి. మన పని ఏంటో మనం వీలైనంత వరకు మనం చేసుకోవడం కరెక్ట్ అని నేను అనుకుంటాను. ఇది వచ్చేసి ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇది గ్రీన్ కలర్, అన్ని కూడా గ్రీన్ అవైలబుల్ ఉన్నాయండి. దగ్గర దగ్గర నేను మొన్న వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికి మాక్సిమం సగానికి సగం అయితే మనకి స్టాక్ అవుట్ అయిపోయి ఇంకా కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయన్నమాట. ఎందుకు లక్ష్మీ కుబేర్ సంబంధించి కూడా తెప్పించానంటే మన దీపావళి సమయంలో చాలా బాగా పూజ చేసుకుంటామండి పెట్టుకొని, చాలా మంచిది కూడా పెట్టుకుంటే. నేనైతే పెట్టుకున్నాను, మీకు అందుబాటులో ఉంది ధర అంటే మీరు కూడా పెట్టుకోండి. అయితే దీనివల్ల చెడు అయితే ఉండదు, మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇది నేను 4 years back నేను చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నామండి. అప్పుడు కాస్ట్ కి కన్నా ఇప్పుడు కాస్ట్ ఇంకా పెరిగింది. అమెజాన్ లో అది చెక్ చేసుకుంటే నేను వాట్సాప్ లో మీకు ఎంత కాస్ట్ అని కూడా చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తాను. మీరు కంపేర్ చేసుకోండి, ఎక్కడైనా సరే మన దగ్గర తక్కువ ఉంది అనుకుంటేనే మీరు పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఈ విధంగా మధ్యలో మనకి కిందన లక్ష్మీ అమ్మవారి పాదాలు ఉంటాయి. చూసారా, లక్ష్మీ అమ్మవారి గ్రీన్ కలర్, ఎందుకంటే కుబేరుడికి సంబంధించిన రంగు గ్రీన్ కలర్ కాబట్టి ఇది మనకి ప్లాస్టిక్ టైప్ లో వచ్చేస్తుందండి. ఈ విధంగా ఎంత బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ అండి. మీరు పూజ ఐటమ్స్ అన్నిటికీ కూడా ఎప్పుడు కూడా మన దగ్గర షిప్పింగ్ ఛార్జ్ సపరేట్ గా ఉంటుంది. పోస్టల్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే. ప్యాకింగ్ అదైతే నేను అందులో ఇంక్లూడ్ చేయను, ఓన్లీ పోస్టల్ ఛార్జ్ మాత్రమే నేను వేస్తానండి. చూడండి ఎంత బాగుందో. త్వరగా తెప్పించుకుంటే, మీకు ముందుగా తెప్పించుకుంటే మనకి మళ్ళీ స్టాక్ అవుట్ చేసిన లేట్ అవుతుంటది కాబట్టి ముందుగా తెప్పించేసుకోండి, మీకు అది బాగుంటుంది అనమాట. అంటే పూజకి ముందుగా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మనం పలానా పూజ చేసుకుంటున్నామంటే దానికి సంబంధించినవన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుంటే మనకి ఎలాంటి టెన్షన్ ఉండకుండా ఉంటుంది. అలాగే దగ్గరలో చేసి పర్చేస్ చేసుకున్నా మీకు ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ధనలక్ష్మి పూజ కావచ్చు, Dhanatrayodasi పూజ కావచ్చు, ఇవి సీజన్ కాబట్టి మీకు ఇవి తక్కువ రేటుకి నేను ఇస్తున్నాను. అదే మీకు దగ్గరలోకి వచ్చింది అనుకోండి, అక్కడ కూడా మనకి డిమాండ్ పెరిగిపోతుంది. నేను ఎక్కడి నుంచి తెస్తున్నాను అక్కడ కూడా డిమాండ్ పెరిగిపోయి వాళ్ళు రేట్ పెంచేస్తారు. అలాగే మనకి 9 రకాల కుంకుమ రేట్ పెంచేస్తారండి. నాకైతే ఇప్పుడు నేను ఇస్తున్నాను కానీ అసలు నాకు మార్జిన్ అనేదే ఉండదు, ఓన్లీ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే వస్తుంది, అంతేగాని నాకు మార్జిన్ అనేది ఉండదు. కానీ నేను ఒక రేట్ అనేది పెట్టేశానంటే మన ఛానల్లో రేట్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చేంజ్ అవ్వదండి. ఇంకా తప్పదు, ఇంకా నాకు ఎటువంటి ఇది లేదు అనుకుంటే, నష్టంలో ఇస్తున్నాను అనుకున్నప్పుడు మాత్రమే మార్జిన్ వేసుకుంటాను చిన్నది. లేదు అంటే మాత్రం నేను రేట్స్ అనేవి మన ఛానల్లో ఫస్ట్ ఏ రేట్స్ ఉన్నాయో ఇప్పుడు అదే రేట్స్. పాత వాళ్ళకైతే తెలిసిపోతుంది.
ఇది మనకి Gangalam అంటారు కదండి, వెంకటేశ్వర స్వామికి పెట్టే ప్రసాదాలు అనేవి ఇందులోనే పెడుతూ ఉంటారు. అలాగే ఇది మనం బియ్యం ధాన్యం గాని వేసి మన పూజ గదిలో దీని మీద ఒక 1 రూపాయి కాయను పెట్టి లక్ష్మీ అమ్మవారి ముందు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇది Gangalam అండి. ఇది ఎంత సైజు ఉందని చెప్తాను. దీనికి మన హైట్ వచ్చేసి ఇది 2 ఇంచెస్ ఉందండి. 2 inches height. దీని వెడల్పు వచ్చేసి అంటే డయామీటర్ ఇది 2 ఇంచెస్ ఉంది. చాలా కాంపాక్ట్ గా చక్కగా పూజ గదిలో అందంగా కనిపిస్తుందండి. ఇది ఎంత బాగుందో. ఇదైతే మన దగ్గర ఓన్లీ 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 290 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 290 రూపీస్. మీరు ఎక్కడైనా చూసుకోండి, చూసుకొని ఇప్పుడు పర్చేజ్ చేసుకోండి. వెంటనే నా దగ్గర ఆర్డర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక ఇది వచ్చేసి కుబేర కుండలండి. ఇవి నేను 2 సెట్స్ తెచ్చాను. ఆల్రెడీ 1 సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇప్పుడు 1 మిగిలింది, అది మీకు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎంత హైట్ ఉంటుందంటే మీకు దీన్ని ఎలా పెట్టాలో కూడా నేను చెప్తాను వీడియోస్ లో. 7 ఇంచెస్ ఉందండి. చక్కగా పూజ గదిలో మనం పెద్ద పూజ గది అయినా చిన్న పూజ గది అయినా చక్కగా ఆ కుబేరుడు ముందు కానీ ఈశాన్యం దిశలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. దీని కాస్ట్ వచ్చేసి 420 రూపీస్ అండి. 420 రూపీస్. ఇక చాలా మందికి ఇష్టపడేది మన ఆంధ్ర సైడ్ కొంచెం తక్కువ ఇది ఈ ప్రమిదలు అనేవి, దీపాలు అనేవి. మన తమిళనాడు సైడ్ చూసుకుంటే చాలా ఎక్కువ, ఎందుకంటే అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా కొలుస్తారు కదా. అయితే ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడు చాలా మంది మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజించడం, ఆ జంట నాగుల్ని పూజించడం, అలాగే కుజదోషానికి, సంతానంకి, సొంత ఇల్లు కట్టుకోవడానికి, అప్పుల బాధలు తీరడానికి ఇలా మనం సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు పూజిస్తాం. అలాగే కరుంగులి మాల కూడా మనం మంగళవారమే వేసుకుంటాము. అయితే ఈ దీపాలు అనేవి నేను అక్కడ ఉన్నప్పుడు చూసాను అనమాట. చూసినప్పుడు నాకు నచ్చాయి. అప్పుడు నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈ సైజులో దొరకలేదు, మరి పెద్దగా అనిపించేవి, ఎక్కువ రేట్ అనేసి నేను అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు నాకు ఇక్కడైతే వచ్చాయండి. చూడండి, వేల్ దీపం చూస్తే ఓం అంటే ఇది మనకి తమిళ్లో ఉందండి. ఓం అనేది మధ్యలో వచ్చేసి శూలం, కిందన వచ్చేసి తమిళ్లో రాసింది మురుగా అని చెప్పేసి. ఇది ఈ విధంగా ఉంటుంది. మనం మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వెలిగిస్తే చాలా మంచిదండి. బ్యాక్ సైడ్ కూడా ఇక కిందన చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ అండి. బ్రాస్ మాత్రం మీరు తిరిగి చూడాల్సిన అవసరం లేదండి, అంత బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. వెయిట్ కూడా మీకు ఎక్కువగానే ఉంది. చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇవి కూడా మన దగ్గర మనకి 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నేను ఇంకా Umass cute home WhatsApp group లో నేను ఇవి షేర్ చేయలేదు. షేర్ చేస్తే మాత్రం వెంటనే ఇమీడియట్ గా అయిపోతాయి. కాకపోతే ఇది వీడియో తీయాలని చెప్పేసి, ఎందుకంటే అన్ని 4 పీసెస్ 2 పీసెస్ అలాగే తెప్పించాను అనమాట, దాని కాస్ట్ బట్టి. అందుకని నేను ఇంకా అక్కడ షేర్ చేయలేదండి. ఇవైతే మన దగ్గర 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. మన సైడ్ చాలా తక్కువ, రేర్ అని చెప్పాలి పీసెస్. సుబ్రహ్మణ్య స్వామికి వెలిగించడానికి మంగళవారం కానీ, షష్ఠి తిథి రోజు కానీ, కృత్తికా నక్షత్రం, సుబ్రహ్మణ్య షష్ఠి ఇలాంటి సమయాల్లో మనం వెలిగించుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది కదా. అవండి ఇవి ఈ రోజు చూపించే పూజా ఐటమ్స్. ఇందులో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే పూజా సామాగ్రికి www.sripanchamipujaneeds లో కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను.